బయట పోయిన మోతగా ఉంది ఇక్కడ. కరెంట్ కూడా వచ్చేస్తుందేమో. ఒక ట్రాన్స్ఫార్మర్ అయిపోయింది, ఇంకో ట్రాన్స్ఫార్మర్ వచ్చింది. ఎట్లా ఉన్నారు? భయపడ్డారా రాత్రి?
చాలా భయపడ్డామండి.
భయం వేసిందా? భోజనం అవి పెడుతున్నారా? బాగుందా భోజనం?
రోడ్డు రోడ్డు అది బాగాలేదండి, రోడ్డు బాగాలేదండి.
అన్ని ఏర్పాట్లు బాగుంటాయండి.
కరగట్టు కొంచెం రెండు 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 ఎకరాలు బారి అసలు బాగాలేదండి.
దారా
కరగట్టు అండి, కరగట్టు మరీ డౌన్గా ఉంది, అసలు ఏం బాగాలేదు.
ఏర్పాట్లన్నీ బాగా చేశారు, ఇబ్బంది ఏమి లేదు. మాకు కొన్ని అవసరతలు కట్ట అసలు ఇక్కడ ఏమి లేదు. చెరువు కట్టగానే దారుణంగా ఉంది. రోడ్డు అటు రోడ్డు పడింది,
రోడ్డు
అసలు కట్ట లేదు. మీరు ఎంత ప్రభుత్వం దారుణం.
ప్లాట్ఫారం పైన సాల్తర్ లేదండి, ప్లాట్ఫారం
ప్లాట్ఫార్మా
చిన్నగా ఉంది.
సైక్లోన్ వచ్చినప్పుడల్లా ఎంఆర్ఓ గారు
కరకట్ట రెండు కిలోమీటర్ల బారు
వరద వచ్చినా సైక్లోన్ వచ్చినా ఏది వచ్చినా సరే ఎంఆర్ఓ గారు ఇక్కడే వస్తున్నారు, చూస్తున్నారు.
మాల మాలగాయలంక మాలగాయలంక
ఏంటంటే అక్కడ సైక్లోన్ అంటే ఇక్కడికి వస్తున్నారు, ఆ కట్ట చూస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అన్నారు. అదే ప్రాబ్లం, కట్ట ప్రాబ్లం బాగా ఎక్కువ. రోడ్డు కూడా మాది ఇప్పుడు మారుమూలైపోయింది.
ప్లాట్ ప్లాట్ఫారం ఉందా ఊళ్ళో? ప్లాట్ఫారం ఉందా?
లేదండి, అదెంత ఉందండి, ఇది ఎంత ఉంది platform.
అది సాల్తర్లా ఉంది,
Dry drying platform, fish drying platform.
చిన్నగా ఉంది, పెద్దది
Water ఇంటింటికి పంపులు ఒకటి మీరు ప్లాన్ చేయండి సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది కొంచెం టైం పడుతుంది.
వరద వస్తే పొలాలన్నీ కొట్టుకెళ్ళిపోతున్నాయి, అక్కడ ప్లేస్
డ్రైనేజీ కడితే
కట్ట చేద్దాం, కట్ట వేసేస్తే ఇబ్బంది ఉండదు.
డ్రైనేజీలో ఒకటి బాగా ప్రాబ్లం ఉంది సార్.
బోట్లు కట్టడానికి
డ్రైన్లు ఇప్పుడు పెడదాం, ఎన్ఆర్జిఎస్లో డ్రైన్లు పెడతామా? అప్పుడు పెడతాం. స్టెప్స్ మన దీనికి చెరువుకి
బోట్లు కట్టేస్తుంది అక్కడ.
ర్యాంపు ర్యాంపు చెరువుకి ర్యాంపు
వాటర్కి ఇబ్బంది లేదు కానీ దూరం మోసుకోలేకపోతున్నారు, ముసలోళ్ళు అయిపోయారు. లోపలికి వదలటం బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే ఆ లోపల ఉన్నవాడిని తీసుకెళ్ళాలంటే రైలు
సార్, ఇప్పుడు గ్రామంలో చాలా మంది కూడా షుగర్లు వచ్చి బీపీలు వచ్చి హార్ట్ ప్రాబ్లం వాళ్ళు ఉన్నారు. వన్ not four Koppavaram చెరువు దాకా వస్తుంది సార్. మాకు కూడా వన్ not four ఇక్కడికి వస్తే మేము కూడా ఉపయోగిస్తాం.
చెరువు వాటర్ లేదు సార్.
క్యాంపు. ముందా తుఫాన్కి సంబంధించి గ్రామాలన్నీ కూడా పర్యటిస్తా రావడం జరుగుతుంది. ఈరోజు చిన్నాపురం, అదేవిధంగా ఎన్గోలపాలెం, వాడపాలెం, వెంకటదుర్గాంపురం, కేపీటిపాలెం, ఇప్పుడు మాలగాయలంకలో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూసాం. అన్ని చోట్ల కూడా రిలీఫ్ క్యాంప్స్ జరుగుతున్నాయి. తుమ్మల చెరువు కానీ, సింహాచలం, అన్ని ప్రాంతాలు కూడా ఈ రిలీఫ్ క్యాంప్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. భోజనాలు కూడా పెడతా ఉన్నారు. అలాగే పంట అంచనాకు సంబంధించి కూడా వ్యవసాయ అధికారులు ఫీల్డ్లో కూడా వర్క్ చేస్తున్నారు. అలాగే కరెంటుని పునరుద్ధరించడానికి కూడా దాదాపు చివరి గ్రామం వరకు కూడా ఇంకొక అర్ధ గంటలో కంప్లీట్ అవబోతా ఉంది. మొత్తం బందర్ నియోజకవర్గంలో ఒకటి రెండు ప్రాంతాలు తప్ప అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై నాలుగు గంటల్లో కరెంట్ అన్నీ కూడా సరి చేయడం కూడా జరిగింది. మరి ఏదైతే ఇవాళ సీఎం గారు కూడా రిలీఫ్ కొంత ఎలా అనౌన్స్ చేశారు, ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకు సంబంధించి యాభై కిలోల బియ్యం అందరికీ ఇవ్వడం ప్రతి కుటుంబానికి కూడా, ఎందుకంటే వేటకి వెళ్ళలేదు కాబట్టి సముద్రం మీద తుఫాన్ హెచ్చరిక చేయడం వల్ల వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళలేదు. వాళ్ళందరికీ కూడా యాభై కిలోల చొప్పున బియ్యం, అలాగే పంచదార, కందిపప్పు, మంచినూనె కూడా అందించడం కూడా జరుగుతుంది. అట్లాగే రిలీఫ్ క్యాంప్స్లో ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు కుటుంబానికి ఇచ్చే విధంగా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అలాగే వేవర్స్కి సంబంధించి కూడా వాళ్ళ నేతకు సంబంధించిన దాంట్లో నీళ్ళు వెళ్తాయి కాబట్టి వాళ్ళకు కూడా రిలీఫ్ ప్రకటించడం, ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. అలాగే ఇళ్ళు ఏమన్నా దెబ్బతిన్నా, పశువులు ఏమన్నా దెబ్బతిన్నా వాటికి కూడా ఎన్యూమరేట్ చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి పెద్ద ఎత్తున ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి వరిచేలన్నీ కూడా పడిపోయిన కొంత ఉన్నాయి, అవన్నీ కూడా పరిశీలన చేసి అంచనాలు తయారు చేయడం జరుగుతుంది. అలాగే బోట్లు ఏదైతే దెబ్బతిన్నాయో బోట్లు కూడా అంచనాలు తయారు చేయడం జరుగుతుంది. అట్లాగే ఏదన్నా ఇళ్ళు పడిపోయినా వీఆర్ఓలు అందరూ కూడా అంచనాలు తయారు చేస్తున్నారు. డెఫినెట్గా అందరినీ ఎవరు కూడా నష్టపోయామని బాధ లేకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యం. మరి మొత్తం కూడా మానిటర్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఏరియల్ సర్వే కూడా నిర్వహించడం కూడా జరిగింది. రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా కోడూరు గ్రామానికి ఇచ్చేస్తా ఉన్నారు. అక్కడ కూడా అందరితో మాట్లాడి ఎవరికి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది. అధికారులు కూడా ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే అన్ని చోట్ల కూడా గ్రామాల్లో కూడా వాళ్ళు సంతృప్తిని తెలియజేస్తున్నారు. మరొకసారి అధికారులకి, పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.